మరి నేనైతే దీనికి తడి అయితే వేస్తున్నా. ఈ బోళ్ళమ్మటైతే నేనైతే కోతుల కోసం అయితే చూడండి, నేనైతే వల అయితే కట్టినా. మరి కోతులకైతే ఇబ్బంది ఏముండదు ఇవాళ, ఓన్లీ దబక్కన దెక్కకుండా ఉండటానికే. ఇది చూడు మా చిన్న కోతి ఇవాళ చేనుకు వచ్చింది సంక్రాంతి వాళ్ళగా. <laughs> నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. చూడండి చిన్నమాయ్ రా, వస్తావా? మంచిలు తాగుదాం రా. రాదు, నేను ఆడికి పోతే ఆడికి రా. అమ్మా వీడియో కాదు, లైవ్ ఇది. వీడియో ఎందుకు? జాగ్రత్త రే, మా ముళ్ళు ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, మరి దీనికైతే తడియటానికి అయితే వచ్చిన. మరి మీరేం పనులు చేస్తున్నారో ఒక కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సీల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మరి ఇదైతే ముదురు మొక్కజొన్న, ఇదైతే లేత మొక్కజొన్న. మరి చూడండి, నేనైతే తడియటానికి అయితే వచ్చిన. మీరేం పనులు చేస్తున్నారో ఒక కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ అయితే చేయండి, ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏం టేబుల్ లెక్క? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23. 23 అంటే మంచి నెంబర్.
ఈ ట్యాప్ కూడా చెప్తే బాగుండేది. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. మొక్కజొన్న కనుక నచ్చితే మాత్రం లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి బ్రదర్స్. ఏది నాన్న చెయ్యి, ఏది చెయ్యి చూపెట్టాలి సార్. ఇది మొత్తం
ఆఫ్ చేస్తుంది.
కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కజొన్న ఎట్ట ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. నీళ్ళు ఫుల్ పోతున్నట్టున్నారు. దా దమ్మా. డబ్బా తెచ్చుకున్న పోయేదా మంచినీళ్ళు.
తాగు, ట్యాప్ తిప్పుకొని తాగు.
ఎట్లా?
ఏంటిది వేసేది?
తీసేది.
తాగు. ఏమైంది? వా మరి కాడికి పోదాం.
బాగుంది.
అటు ఆడికమ్మి. మొక్కజొన్న కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏంటిది చేయలే?
అది లైవ్.
నీళ్ళు బాగా పోతున్నాయి. అట్రా అట్రా కట్టల మీదరా బాగా పోతున్నాయి నీళ్ళు.
కోన దుర్గా తమ్ముడు చద్దన్నం తిన్నావా? నాకు ఫలాలు చాలా ఇష్టం. ఏ ఊరు తమ్ముడు? కోన దుర్గా గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మరి సద్దన్నం కాదు, ఉడికి అన్నమే తిన్నా. మరి పెరుగు వేసుకొని తిన్న ఇవాళ. ఏ ఊరు తమ్ముడు? మాదైతే అన్నవరం అండి. మరి ఒక లైక్ అయితే కొట్టండి. ఒక తమ్ముడు అంటున్నారంటే అక్క, ఇదైతే మొక్కజొన్న. మీకు మరి కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. మొక్కజొన్న కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. దుర్గక్క, మరి మీరు అన్నం తిన్నారక్క? అన్నం తింటే మీది కూర ఏం కూర? టిఫిన్ చేశారా లేకపోతే? మొక్కజొన్న కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. మీరు చూస్తుంది అయితే మరి అలవిరి all in one YouTube channel. మొక్కజొన్న వేసి మాత్రం 40 రోజుల పైన అవుతుంది. మరి ఇది కూడా మొక్కజొన్న, లేత మొక్కజొన్న. మరి దీనికైతే తడి జగ్గంపేట తక్కువరేనా జగ్గంపేట తమ్ముడు. ఓకే అక్క, టిఫిన్ చేశాను తమ్ముడు, పూరి. ఓకే అక్క, ఓకే ఓకే. మరి నేనైతే అన్నం అయితే తిన్నా. మరి పెరుగేసుకొని అన్నం తిన్నా. కూరగాయలు మాది ఇవాళ పెరుగేసుకొని అయితే అన్నం తిన్నా. ఇక మా బుడతంగాడు నిన్ననే హాస్టల్ నుంచి వచ్చిండు.
మరి మొక్కజొన్న కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. జగ్గంపేట అంటే ఏ డిస్టిక్ వచ్చిద్ది అక్క? సురేష్. రాజుభాయ్ హాయ్ అండి, హాయ్. ఓకే అండి, ఓకే ఓకే, హాయ్ అండి, హాయ్. మొక్కజొన్న కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. <laughs> మా పక్కన ఏ ఊరు ఉందక్క? మా పక్కన ఏముంది? ఖమ్మం అక్క మాది డిస్టిక్. మాది ఖమ్మం డిస్టిక్ అక్క, అన్నవరం గ్రామం, ఖమ్మం డిస్టిక్. మా డిస్టిక్ ఖమ్మం. హాయ్ అన్న, హాయ్. సురేష్ ఎక్కడి నుంచి అండి? రైట్. రోహిత్ చల్లా గుడ్ మార్నింగ్ అన్న, తిన్నారా? ప్రగవాడెం. ఏమండి, నాకు ఇంగ్లీష్ సరిగా రాదు, కొన్ని కొన్ని వచ్చు, కొన్ని కొన్ని రావు సురేష్ అన్న. ప్రగడవరం. ఆహా, ప్రగడవరమా? ఓకే ఓకే అండి, ఓకే. ఎక్కడ ఏ డిస్టిక్ వచ్చింది అన్న సురేష్ అన్న? సారీ బ్రో, దేనికి? ఫస్ట్ కామెంట్ పెట్టినందుక? దానికేనా? ఓ సారీ తమ్ముడు, మాది Kakinada district. Okay okay okay, yes. సర్లే మరి నువ్వు దేనికి దేనికి పెట్టినావులే కానీ సరే అయితే మళ్ళీ తమ్ముడు ఓర్చుకుంటాలే. మరి ఏం చేసాం, అలాంటి కామెంట్లు బొచ్చెడు తగులుతూనే ఉంటాయిలే కానీ మళ్ళీ తర్వాతకి యథా మామూలుగానే మీ లెక్కనే అంటారు సారీ అని. ఏదో మామూలుగా రైతు బిడ్డలంగా అన్నిటికీ అలవాటు పడి ఉంటాం, ఎదురు తిరిగి మాట్లాడలేము.
ఓకే అక్క. అక్క దుర్గక్క, కాకినాడ అంటున్నారు, మీకు పోర్ట్ ఏరియా దగ్గరనేనా? చింతలపూడి. ఆహా! ఓకే. ఓకే తమ్ముడు. చింతలపూడా? చింతలపూడి అంటే ఏ డిస్టిక్ అన్నా? మరి మొక్కజొన్న కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి అయితే ఒక కామెంట్ అయితే పెట్టండి. దా చిన్న మీద. చిన్నగా చిన్నగా రా. దా ఇంకొక మునం అయితే అయిపోద్ది. సురేష్ అన్న, చింతలపూడి అయితే ఏ డిస్టిక్ వచ్చింది? <laughs> ఓకే అక్క. ఓకే. ఓకే అక్క. నేను అలాంటి మాటలు అసలు పట్టించుకోనక్క. రిప్లై కూడా ఇయ్యను అలాంటి వాటికి, అది ఇది అని కూడా. అది ఎందుకు, వాళ్ళే అర్థం చేసుకొని దబక్కన సారీ చెబుతారు మళ్ళీ. అలాంటివి చాలా పెట్టారు నాకు. అయినా కానీ నేను అలాంటివి పట్టించుకోను. గిట్టనోళ్ళు ఏదేదో అంటారు. తర్వాత మళ్ళా సారీ అని చెప్తారు. అందుకనేగా అలాంటివి నేను పెద్దగా పట్టించుకోనక్క. దా. మరి నేనైతే తడేయటానికి అయితే వచ్చిన మొక్కజొన్నకి. మీరేమేం పనులు చేస్తున్నారో ఒక కామెంట్ అయితే పెట్టండి. కాసేపు అయితే మాట్లాడుకుందాం. రాండి, లైవ్లోకి రాండి ఫ్రెండ్స్. మరి నేనైతే మొక్కజొన్న అయితే వేసిన. మరి పక్కనే బోర్డు ఉంది, బోర్డు కూడా చూపిస్తా చూడండి. వీటికి మాత్రం విపరీతమైన కోతులు అయితే వస్తాయండి. నేనైతే ఒక వల అయితే కట్టిన, కానొస్తుందా మీకు తెల్లగా?
మరి విపరీతమైన కోతులు అయితే వస్తాయి. ఇవన్నిటికి తట్టుకొని అయితే మాత్రం మేమైతే మరి ఈడ 100% అయితే పంట అయితే పండియాల. ఇవన్నీ బోళ్ళు అనమాట. అడవిలో, అడవి ప్రాంతం అనమాట. అడవి ప్రాంతంలో మేము ఈ వ్యవసాయం చేయటం అంటే మరి చాలా ఓపికతోటి వ్యవహారం ఉంటుంది. మరి మా <laughs> చేయలేరు అక్క అందరూ, వ్యవసాయం ఎట్ట చేయలేస్తారు? చాలా ఓపికతోటి కూడుకున్న వ్యవహారం వ్యవసాయం అంటేనే. ఒడిదుడుకులు ఉంటాయి, కష్ట నష్టాలు ఉంటాయి, సుఖ దుఃఖాలు ఉంటాయి. అన్నిటికీ తట్టుకొని అయితే మరి వ్యవసాయం చేయాలక్క. మరి నేనైతే మొక్కజొన్నకైతే తడేయటానికి వచ్చిన. మరి మొక్కజొన్న కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. మరి నేను అయితే మరి కొంతమంది లైవ్లోకి వస్తే మాట్లాడుకుందాం. మరి పురుగు మందు అయితే కొట్టిన పొద్దున దీనికి తడి వేసుకుంటే పురుగు మందు పొద్దున్నే వచ్చి కొట్టినాం. మరి మా పెద్దోడు అయితే నీళ్ళు పోసిండు. మా వాడు 10 అయితే చదువుతుండు, 10వ తరగతి. ఈయనైతే మావాడు, మా చిన్నోడు. నిన్ననే హాస్టల్ నుంచి అయితే తీసుకొచ్చిన. సెలవులు వచ్చినాయి, సంక్రాంతి సెలవులు. మనకి ఎక్కడ అక్క అన్నవరం అంటే అక్కడ తమ్ముడు అసలు అంటే మాత్రం మాది మరి ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లాలో మరి ఒక కొనిజర్ల మండలం అయితే ఉన్నది. ఆ కొనిజర్ల మండలం అమ్మటే ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఒక అన్నవరం అయితే ఉందక్క. మాది ఒక చిన్న గ్రామం. మొత్తం మీద ఒక 470 ఓట్లు అయితే ఉన్నాయక్క. చిన్న గ్రామమే, చిన్నదే మాది. మరి అక్కడి నుంచి అయితే ఈ అడవి ప్రాంతాలు అయితే వ్యవసాయం చేసుకుంటూ అయితే ఉంటున్నాం. మరి నేనైతే ఇందులో పత్తి వేసిన, ఇంతకుముందు పత్తి పీకి అయితే మాత్రం నేను ఈ మొక్కజొన్న అయితే వేసిన. మరి మొక్కజొన్న కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. ఏందమ్మా, ఏం లేదా? ఇంటికి పోతావా? పండుకుంటావా? నిద్ర వస్తుందా? అగ ఆడ బత్తాలు ఉన్నాయి, బత్తాలు వేసుకొని పండుకోపో.
మొక్కజొన్న కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. మరి నేనైతే తడేయటానికి అయితే వచ్చినా చూడండి, తడైతే వేస్తున్నా. ఈ ట్యాపులు మాకెళ్ళి అందరూ తల్లి ఎట్నే వేస్తారు, అంటే అంటే భూమిని బట్టి వేస్తారులే. కుడి ఎడంగా అయితే మొత్తం ఈ ట్యాప్లు ఇట్లా సెట్ చేస్తారు అనమాట. మరి మీకు గనక మొక్కజొన్న గనక నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇక్కడ ఖమ్మం అమ్మటక్క, ఈ కొణిజర్ల మండలం అన్నవరం గ్రామం మాది. ఖమ్మానికి అయితే 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది, కొనిజర్లకైతే 10 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మరి మొక్కజొన్న కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. మనకి లైవ్లో 9 మంది అయితే ఉన్నారు. మరి నేను ఒక 10 లైకులు అయితే టార్గెట్ అయితే పెట్టుకోలేని రీచ్ అవుతున్నా 10 లైకులన్నా. మొక్కజొన్న కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. మరి వాతావరణం అయితే మబ్బులాడుతుంది మాకెళ్ళి అయితే. మరి కొట్టాలనా కొట్టొద్దా అన్నట్టుగా అయితే ఎండ బయటికి వెళ్తుంది. చలి అయితే విపరీతంగా అయితే ఉంది. <laughs> సిగ్గుపడుతుంది అక్క. ఇది కొత్తగా చూడటం లైవ్లో బాగానే సిగ్గుపడుతుండ. ఇవాళ మరి సండే అక్క, మరి ఏమన్నా స్పెషల్ ఉంటుంది అక్క ఇంట్లో? ఆహా! ఏం వర్క్ అక్క? దుర్గక్క? ఇల్లందులో వర్క్ చేస్తున్నాడు అంటున్నావు. ఇల్లందు మనకి తెలుసు. ఒకసారి రెండు సార్లు కూడా పోయినలే కానీ వర్క్ ఏందో చెప్తారా?